శ్రీ గురవే నమః. అన్ని సమయాల్లో మనకు కావలసింది ధైర్యం. ఆపద సమయంలో మనిషి మానసికంగా ధైర్యాన్ని గనక కలిగి ఉంటే దానిని అధిగమించగలిగే సామర్థ్యం ఉంటుంది. ఒకవేళ అధైర్యం ఉన్నట్లయితే అదే పెద్ద బలహీనత అవుతుంది, సమస్యను ఇంకా పెద్దది చేస్తుంది ఆ అధైర్యం అనేది, భయం అనేది. మరి భయాన్ని పోగొట్టుకోవాలంటే, అధైర్యాన్ని దూరం చేసుకోవాలంటే దానికి వేరే ఉపాయం లేదు, భగవద్ విశ్వాసమే ఉపాయం. భగవంతుడు తోడుగా ఉన్నాడు అనే ధైర్యమే అభయాన్ని కలిగించేది, భయాన్ని పోగొట్టేది. మరి భగవత్ చింతన అనేది మనం మనకు కలిగే సుఖదుఖాలను ప్రధానంగా భావించి సుఖమే కలగాలి, దుఃఖం కలగకూడదు అంటే మరి ప్రారబ్ధాన్ని మనం సంతోషంగా స్వీకరించే మానసిక స్థితిని కలిగి ఉన్నట్లు కాదు కదా. అట్లాంటి ఈ సుఖదుఖాలను భగవంతుడు మన పూర్వజన్మ కర్మలను అనుసరించి నిర్ణయించాడు. మరి సుఖాన్ని గొప్పదిగా భావించటం, దుఃఖాన్ని ఇబ్బందికరమైనదిగా భావించటం అది ఎంతవరకు సరైన ఆలోచన? అందుకే దుఃఖం మనస్సును భగవంతుడికి దగ్గర చేసేది. ఇదే సుఖం, ఇక్కడే సుఖం దొరుకుతుంది అని సాంసారికమైనటువంటి విషయాలలో ఏదైతే ఒక తప్పుడు నిశ్చయం ఉందో మన బుద్ధిలో, ఆ నిశ్చయాన్ని మార్చి భగవంతుడి దగ్గరే మీకు కావలసిన సుఖం దొరుకుతుంది, ఇక్కడ సుఖం కాదు, దానిని మీరు సుఖంగా భావించడమే భ్రమ, అజ్ఞానం, సంసార మోహం, విషయాసక్తి. మీ స్వరూపాన్ని మీరు తెలుసుకోకుండా మీరు అజ్ఞానంతో వేటినో సుఖంగా భ్రమించి దుఃఖించకండి అని దుఃఖం మనలను అప్రమత్తులను చేసి మత్తును వదిలించి భగవంతుడికి అభిముఖులమయ్యేటట్లు చేస్తుంది. కాబట్టి ఇక్కడ కలిగే అనుభవాల్లో ఏది ఉపకారమో ఏది అపకారమో, మన మనస్సును భగవంతుడికి విముఖంగా చేసేది అపకారం, మన మనస్సును ఏ కారణంతో అయినా భగవంతుడికి అభిముఖమయ్యేటట్లు చేసేది ఉపకారం. ఈ అంశాన్ని చక్కగా గనక అర్థం చేసుకుంటే భగవత్ చింతన యొక్క విశిష్టతను, ఉన్న సమయాన్ని భగవత్ సంబంధంగా గడపటంలో మానసికంగా భగవంతుడికి అనుకూలమైనటువంటి భావాలను కలిగి ఉండటం, ఆయన్నే మన విషయంగా గ్రహించటం, మనకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశం జీవితంలో భగవంతుడికి మన మనస్సును దగ్గర చేసుకోవడమే అని మన నామరుచిని పెంపొందించుకోవడం, సత్సంగ లాభాన్ని పొందటం, వీటిని మనం చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఎంతో సమయాన్ని మనం నిర్దాక్షిణ్యంగా అనవసరమైన విషయాలలో గడుపుతూ ఉంటాం. దానిని సరిదిద్దుకోగలిగితే మనకు మనం చాలా మేలు చేసుకుంటున్నట్లు.
సత్సంగం ఎంత చేస్తాం అనేది ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం కుసంగం నుండి ఎంత జాగ్రత్త పడగలుగుతాము అని. మరి విషయాసక్తి కుసంగమే కదా, లోపల అరిషడ్వర్గాన్ని బలపరిచేదే కదా, దానివల్ల ఏం ఉపకారం ఉంటుంది? అపకారం తప్ప. అట్లానే లోపల ఉన్న బలహీనతలను ఎంత బలపరిస్తే అంత మనకు మనం హానిని చేసుకుంటున్నట్లే కానీ దాంట్లో మేలే ఉంది. అంటే ఏదన్నా ఒక ప్రయత్నం చేస్తే అది మనకు సంతోషాన్ని, శాంతిని, బలాన్ని కలిగించేది కావాలి. అధైర్యం ఎందుకు కలుగుతుంది? అశాశ్వతమైన వాటిని శాశ్వతం అనే తప్పుడు నిశ్చయాన్ని మనం వదిలిపెట్టకపోవడం వలన అధైర్యం కలుగుతుంది. శాశ్వతమైన వాటిని శాశ్వతమైనవిగా ఒప్పుకునే జ్ఞానాన్ని మనం ఆమోదించకపోవడం వలన భయం కలుగుతుంది. మరి భయం పోతేనే ధైర్యం కలిగినట్లు. ధైర్యం లేకుండా అధైర్యాన్ని, భయాన్ని పెంచుకుంటూ మనం సాధన చేస్తున్నట్టు ఎట్లా అవుతుంది? కాబట్టి సాధన యొక్క ఉద్దేశం మనలో ధైర్యాన్ని నింపటం, మన శ్రేయస్సును మనం కాంక్షించటం, మన హితానికి తగిన ప్రయత్నాన్ని చేసే మానసిక స్థితిని పెంపొందించుకోవడం. ఎంతోమంది జ్ఞానులు, మహామహాయోగులు, మునులు, మహాభక్తులు వీళ్ళందరూ దేన్ని నమ్మారు, దేనిని శాశ్వతంగా బోధించారు? మరి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంత గొప్ప స్థితిని పొందారు, భగవత్ సాక్షాత్కారాన్ని పొందారు. దుర్లభమైనటువంటి దాన్ని పొందినటువంటి ఆ మహానుభావుల యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క మార్గదర్శనాన్ని మనం తెలుసుకోవడం, వాటిని అనుసరించడం అంటే ఏంటంటే వాళ్ళ యొక్క బోధలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం వినడం వలన, వినిపించుకోవడం వలన మన జీవితానికి పరమ ప్రయోజనాన్ని చేకూర్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి భక్తుల చరిత్రలను చదవడం, భాగవతాది గ్రంథాలను స్మరించడం, అధ్యయనం చేయడం. అధ్యయనం అంటే వాళ్లకు సంబంధించినటువంటి భావాలను మనం గ్రహించి ఆ భావాలను భగవంతుడి విషయంలో కలిగి ఉంటే మన హృదయంలో కూడా ఆ భక్తి అనేది అంకురిస్తుంది, ఆ భక్తి భావాలు పెంపొందింపబడతాయి. అంటే భక్తుల యొక్క మార్గదర్శనం ఏదైతే ఉందో అది మనకు మహోపకారాన్ని చేసేది. అందుకని సత్సంగం అంటే మనస్సును వాటితో కూడి ఉండేటట్లు చేయడం, సద్విషయాలతో. ఆసక్తి వేరే వేరే విషయాల్లో ఉంటే అది కుసంగం అవుతుంది. భగవంతుడి విషయంలో, భగవత్ సంబంధమైన విషయాల్లో భగవద్భావనను పెంపొందించే మానసిక స్థితి సత్సంగం అవుతుంది. కాబట్టి హృదయ శుద్ధి కావాలి, మనస్సు నిర్మలంగా కావాలి అంటే మనస్సును మలినంగా చేసే ప్రయత్నాలను విరమించుకోవాలి.
ఇందులో భాగంగా మనం ఏ భక్తులను, ఏ మహాపురుషులను మనం స్మరిస్తూ ఉంటామో వాళ్ళ వలన మన హృదయం విశుద్ధమవుతుంది, దివ్యం అవుతుంది, భగవంతుడికి అనుకూలమైనటువంటి హృదయంగా తయారవుతుంది. అంటే ఆ హృదయంలో భగవంతుడు ప్రియమైన వాసంగా భావించే విధంగా ఆ హృదయం తీర్చిదిద్దబడుతుంది. మరి మన హృదయంలో భగవంతుడు సంతోషిస్తేనే మనం సంతోషిస్తాం. ఆయనే మనకు పరమ ఆత్మీయుడు. ఆయన ప్రసన్నతను లక్ష్యం చేసుకొని ఆ ఉద్దేశంతో మనం సద్బుద్ధిని పెంపొందించుకొని సత్సంగ లాభాన్ని తప్పకుండా పొందాలి. భక్తి మహిమను తప్పకుండా మన హృదయం ఆమోదించి భగవద్భక్తిని ఏ విధంగా చేసినా కానీ మనసులో ఆయన అను పై అనురాగాన్ని కలిగించే ప్రతి ప్రయత్నం గొప్పదే అవుతుంది. హరయే నమః, గురవే నమః.